Welcome to R five T V news. Y S R Congress party రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సుధాకర్ బాబు ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నేతృత్వంలో పల్నాడు జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కొమ్ము చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో స్థానిక గడియార స్తంభం సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద రాజ్యాంగ ఆమోద దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈ సందర్భంగా కొమ్ము చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ రోజు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం సంతోషకరమైన విషయమని, భారత రాజ్యాంగం అంటే గుర్తొచ్చేది అంబేద్కర్ గారేనని, దళితులకు బలహీన వర్గాలకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు కల్పించారని, ఈ రోజు దళితులు నడి రోడ్డు మీద నిలబడి మాట్లాడగలుగుతున్నారంటే అది అంబేద్కర్ గారి రాజ్యాంగం చలవేనని, ప్రస్తుత ప్రభుత్వం అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ దళిత వర్గాలపై కేసులు పెడుతూ అనేక రకాలుగా బాధిస్తున్నారని, భవిష్యత్తులో జగనన్న ఆదేశాల మేరకు దళిత వర్గాల సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు సుధాకర్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో, పల్నాడు జిల్లా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. ఎంతో సంతోషిస్తున్నా. భారతదేశం రాజ్యాంగాన్ని అంటే గుర్తొచ్చే మొట్టమొదటి పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ దేశ ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వ, సౌభ్రతత్వం అనే విధానాలతో రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ గారు గురించి చెప్పుకోవాలంటే ఎంత సమయం అయినా కూడా సరిపోదు. ఈ రోజు మేమందరం కూడా దళిత వర్గాలు ఈ రోజు ఈ సెంటర్లో నుంచున్నామంటే దానికి కారణం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ రోజు పాలకులు ఎలా ఉందంటే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఒక కొత్త సిద్ధాంతాన్ని తెచ్చాడు లోకేష్ గారు, చంద్రబాబు గారు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో దళితులపై ఎక్కడ చూసిన దాడులు, అవినీతి అవినీతి కేసులు పెడుతూ ఈ దళిత వర్గాలని ఎంతో బాధకు గురి చేస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రానున్న రోజులలో ఈ రాష్ట్రానికి అభినవ అంబేద్కర్ అయిన డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ బాబు గారి ఆదేశాల మేరకు దళిత వర్గాలపై జరిగే కార్యక్రమాలపై పోరాటం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన మాజీ శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన సేవలను, మరి రాజ్యాంగాన్ని రచించినటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఉన్న వారిని ఎనలేని కృషికి వారికి పూలమాలలేసి ఘనంగా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మరి బిఆర్ అంబేద్కర్ గారు పేదరికంలో పుట్టి మరి అనేక అవమానాలు ఎదుర్కొని మరి దేశంలోనే అత్యున్నతమైన స్థానానికి ఎదిగి బా ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించారు. మరి మన ప్రపంచంలోనే మన రాజ్యాంగం చాలా పెద్ద రాజ్యాంగం. మరి ఈ రాజ్యాంగం ద్వారా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ భావజాలాన్ని అందుకొని వారు ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో అనేక సేవా కార్యక్రమాలు, అనేక పథకాలు పేదలకి, బడుగు బలహీన వర్గాలకి అందజేశారు. మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే పేదలకి పెన్షన్లు, రైతు భరోసా, వాహన మిత్ర, ఫీజు రియంబర్స్మెంట్, మరి జగనన్న విద్యా దీవెన, అనేక మంది ఆర్థికంగా పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాయంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమాలు చేపట్టాడు. ఈనాడు చూస్తుంటే విజయవాడ నడిబొడ్డున స్మృతివనం అని చెప్పేసి నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని కట్టించి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి కట్టించారు. దాన్ని మరి ఇప్పుడు గవర్నమెంట్ పనికిమాలిన ప్లేస్ గా తయారు చేసింది. ఏ మాత్రం ఆ యొక్క స్మృతి వనాన్ని పట్టించుకోకుండా మరి చేస్తున్నారు. దళితులు అగౌరవపరిచే విధంగా మరి చేస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఒకసారి భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా అంబేద్కర్ గారికి మా ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.